వింటుండటంతో తనలో నాతో రా, అన్ని విశేషాలు చూపిస్తా అంటూ నక్క జింకను అడవిలో కొన్ని ప్రాంతాలు తిప్పి చూపించింది. ఇద్దరూ కలిసిపోయి.
మాది Edakarlapalli village. So Asaya Youth Association సంస్థ సాధించిన మొబైల్ బైక్ లైబ్రరీ ఈరోజు మా ఊరికి రావడం జరిగింది. సో రెడ్డి రామ గారు ఆధ్వర్యంలో మా ఊరికి చాలామంది ఇంతమంది కూడా వచ్చారు. సో మా లైబ్రరీ కూడా స్టార్ట్ చేసాం అతని ఆధ్వర్యంలో. ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ మొబైల్ బైక్ లైబ్రరీతో వచ్చారు. అయితే ఈ మొబైల్ బైక్ లైబ్రరీలో యూజ్ ఏంటంటే, సో నా పేరు స్వామినాయుడు, బట్ నేను గవర్నమెంట్లో లెక్చరర్గా పనిచేస్తున్నాను. అయితే ఈ మొబైల్ మాకు లైబ్రరీ గురించి పెద్దగా చదివే అవకాశం ఎప్పుడు వచ్చిందంటే ఇంజనీరింగ్ చదివేటప్పుడు అవకాశం వచ్చిందనమాట. అంతవరకు స్కూల్ లెవెల్లో కానీ ఇంటర్మీడియట్ కాలేజ్ లెవెల్లో కానీ ఎక్కడ లైబ్రరీ మాకు అవకాశం రాలేదు. బట్ మేము ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు లైబ్రరీలో చదివే అవకాశం వచ్చిందనమాట. సో అప్పుడు మాకు చదువుకునే టైంకి చాలా ప్రెజర్స్ వల్ల అన్ని వీటి మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోయాం. బట్ ఇప్పుడు ప్రజెంట్ డేస్లో ఈ మొబైల్ బైక్ లైబ్రరీ ప్రతి ఊరికి విజిట్ చేయడం జరుగుతుంది. సో దీని ద్వారా ఏమవుతుందంటే చాలా books అనమాట. సో మనకి ఎప్పుడు కూడా అకాడమిక్ బుక్స్తో పాటు ఈ సోషల్ అవేర్నెస్ books అనమాట. సో సమాజం పట్ల మనం ఎలా బాధ్యతగా ఉండాలి, అదేవిధంగా మనం మెంటల్గా ఏ విధంగా స్ట్రాంగ్గా ఉండాలి, ఇలాంటి books అన్నీ కూడా మనకి క్లాసులో అకాడమిక్లో చెప్పరన్నమాట. సో అవన్నీ కూడా ఏంటంటే ఇలాంటివి చాలామంది inspiration books. So APJ Abdul Kalam biography కానీ, స్వామి వివేకానంద కానీ, భగత్ సింగ్ కానీ ఇలాంటి books చాలా వరకు వచ్చాయి. ఈ బుక్స్ని చదివి చాలా వరకు మోటివేట్ అయ్యి చాలామంది సమాజం పట్ల చాలా బాధ్యతంగా, చాలా రెస్పాన్సిబిలిటీగా, దాంతోపాటు చాలా స్ట్రాంగ్గా మనం ఈ మన యొక్క లైఫ్ని లీడ్ చేయొచ్చు అనమాట. సో ఈ books చదవడం వల్ల చాలా వరకు మనం మానసికంగా చాలా వరకు ఎదగొచ్చు అనమాట. సో ఈ books మాకు ఈ లైబ్రరీ కూడా మా ఊర్లో స్టార్ట్ చేసినందుకు మేము అతను ధన్యవాదాలు చెప్తాను రెడ్డి రమణ గారికి. అదేవిధంగా ఈ మొబైల్ బైక్ లైబ్రరీతో కూడా రావడం వల్ల ప్రతి ఊరు విజిట్ చేయడం వల్ల చాలా వరకు ఈ పుస్తక పఠనం ద్వారా చాలా మందికి విజ్ఞానంతో పాటు సో అవేర్నెస్ కూడా వస్తుంది. ఇంకా books పై ఇంట్రెస్ట్ పెరుగుతుంది, ఇంకా చదువుతున్నారు చాలామంది. సో ఇలాంటి books మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం. సో ఈ అవకాశం ఇచ్చినందుకు రెడ్డి రమణ గారికి, ఈ Asaya Youth Association వారికి కూడా చాలా కృతజ్ఞతలు చెప్తున్నాం మా ఊరు తరపున.
మా ఇంటికి రా ఒకసారి, మా ఇల్లు కూడా చూద్దువు గాని అంది నక్క. దాని మాటలు నమ్మిన జింక. నా పేరు పార్వతి.
తర్వాత నీ స్కూల్.
మా ఊరు ఇటుకాలపల్లి. మా స్కూల్ పేరు ఎంపీపీఎస్ ఇటుకాలపల్లి. నేను ఇలాంటి బుక్ ఎప్పుడూ చూడలేదు. ఈ మొబైల్ బైక్ లైబ్రరీ ద్వారా నేను ఇలాంటి ఎన్నో కథలు నేర్చుకోగలుగుతున్నాను. ఇందులో మంచి నీతి కథలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. దీని ద్వారా నేను ఏదైనా నేర్చుకోగలను నమ్మకం వస్తుంది. అందుకని ఈ మొబైల్ లైబ్రరీ అందరికీ చాలా సహాయపడుతుందని చెప్పదలుచుకుంటున్నాను.
నా పేరు రెడ్డి రమణ, మాది చిగురుపల్లి, ఆసియా సంస్థ అధ్యక్షుడు నేను. ఈ మొబైల్ లైబ్రరీ కాన్సెప్ట్ ఏంటంటే, ప్రస్తుత పరిస్థితుల్లో యువతలో విద్యార్థుల్లో పుస్తక పఠనం అనేది తగ్గిపోయింది. మనం పూర్వం కాలంలో మంచి మంచి పుస్తకాలు చదివేవాళ్ళం. అలాగే మీరు పుస్తకాలు చదువుతున్నారు అంటే పాఠ పుస్తకాలు చదువుతున్నారు. పాఠ పుస్తకాలు అనేది మార్కులు వస్తాయి. సో ఇప్పుడు మీకు ఇచ్చిన పుస్తకాలన్నీ కూడా విలువలు మాట, అంటే ఎథిక్స్, నైతిక విలువలు.
నైతిక విలువలు.
ఈ ఒక పుస్తకాలు చదవడం అంటే మనం ఏ విధంగా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది ఇవన్నీ పుస్తకాలు అన్నమాట. ఆ విధంగా ప్రజెంట్ పుస్తక పఠనం తగ్గిపోయింది. ఇది ఎలా చేయాలని చెప్పి ఒక ఆలోచన వచ్చింది అన్నమాట, మొబైల్ బైక్ లైబ్రరీ అనేది. ఇది మన భారతదేశంలో ఎక్కడా లేదు ఈ కాన్సెప్ట్ అనేది. అంటే పరాయి దేశాల్లో ఉండేది. సింగపూర్, మలేషియా, మాల్దీవ్ ఆ దేశంలో గుర్రాల మీద, ఈ జీపుల మీద పుస్తకాలు పట్టి ఆ గ్రామ ప్రజలకి చదివించేవారు. మన భారతదేశంలో ఏంటంటే ఒక లైబ్రరీ ద్వారా వెళ్ళి మనం చదువుకునేవాళ్ళం ఇటువంటి గొప్ప గొప్ప పుస్తకాలు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతాల్లో ఈ పుస్తక పఠనం అనేది కొన్ని లైబ్రరీస్ కండక్ట్ చేసాం మేము. ఆ లైబ్రరీలో కొన్ని సక్సెస్ అయ్యేవి, కొన్ని మూతపడిపోయాయి అన్నమాట. మళ్ళీ పుస్తకాలు బూజు పడుతున్నాయి. ఈ ఎలాగా ఈ పుస్తక పఠనం అనేది విద్యార్థులు తీసుకెళ్ళాలని చెప్పి అప్పుడే ఒక థాట్ వచ్చింది, మొబైల్ బైక్ లైబ్రరీ అనేది. ఈ ఒక మొబైల్ లైబ్రరీ తాలూకు కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి గ్రామానికి మాట, అంటే మీరు ఎక్కడికో వెళ్ళి చదివే కంటే మీ గ్రామం వచ్చి ఒక 2-3 గంటలు ఇక్కడే ఉండి పుస్తకాలు ఇచ్చి మీకు చదివేటే అయితే దీని ద్వారా ఏంటంటే మీరు ప్రతిరోజు కూడా మీ ఇంటి వద్దనో ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ఇటువంటి మంచి పుస్తకాలు చదివే అలవాటు చేసుకోవడం, లేదా నెక్స్ట్ మంచి పుస్తకాలు కొనుక్కొని ప్రతి ఇల్లు కూడా గ్రంథాలయం ఏర్పాటు చేసుకోవడం, లేదా గ్రామంలోనే మీ అందరు కలిసికట్టుగా ఒక గ్రంథాలయం ఏర్పాటు చేసుకొని పుస్తక పఠనం పెంపొంచాలని చెప్పి ఈ విధంగా మనం ఒక కాన్సెప్ట్ తయారు చేసి అనుకున్నాం. అలాగే ఒక పుస్తకం మీ జీవితాలు మారుస్తుంది. కరకని.
ఇది దైన్యమైన భారతదేశంలో సమస్యలను సృష్టిస్తుంది.
పదవి పోసుకుంటావా?
మీరు సంవత్సరాల కాలంలో.